శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం తలమార్లవాండ్లపల్లి పంచాయతీ యర్రగుంట్ల పల్లి బస్టాప్ సమీపంలో కారు చింత చెట్టుకు ఢీకొనడంతో అందులో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులకు తీవ్రంగా గాయపడ్డారు. కదిరి వైపు నుండి తిరుపతికి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కారులో ఉన్నటువంటి ప్రయాణికులను అటుగా వెళ్తున్న స్థానికులు గమనించి హుటాహుటిన 108 వాహనంలో కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్ద ఒకరు మృతి చెందినట్లు మనకు అందుతున్న సమాచారం. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ఇట్లా ఇట్లా తీర్రి.
गाड़ी अच्छा है बाबू।
బండి నెంబర్ తీసుకుంటే కదా. మా అందరూ సలహా ఇస్తే తీసుకుంటారు అంతే. ఆడేం చేయడు. ఏమన్నా మాకు చెప్పండి అప్ప గిన్నెలు మేము వస్తామా?
ఇచ్చేదానిక తెలివి మనకన్నా ఎక్కువ తెలివి ఉన్నట్టున్నారు.
టైం.
బండి కూడా మానల బండి.
పాప డ్రైవర్ మాట్లాడుతున్నాడంటే.